హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. తాడేపల్లిగూడెం వేకర్స్ కాలనీలో వెలసిన వేదమాత శ్రీ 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 గాయత్రి అమ్మవారికి ఆషాఢ మాసంలో శాకాంబరీ దేవి ఉత్సవాలను నిర్వహించడం జరుగుతుందండి. అలాగే ఈ ఉత్సవంలో భాగంగా అమ్మవారికి శుక్రవారం నాడు అలంకరించడం కోసం తీసుకొచ్చిన కూరగాయల్ని అన్నింటినీ కూడా గురువారం నాడు సాయంత్రమే ఆరు గంటలకే మహిళలందరూ కూడా ఆలయానికి చేరుకొని చక్కగా అమ్మవారి సేవలో నిమగ్నులయ్యారండి. ఆడ మగ చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళకి తోచిన పనులు చేస్తూ ఆ తల్లి సేవలో చక్కగా భక్తి శ్రద్ధలతో పనులు చేస్తూ ఆ సేవలో నిమగ్నులై ఉన్నారు. మరి గురువారం నాడు అమ్మవారికి ఇంత చక్కగా సేవ చేసుకొని శుక్రవారం నాడు ఆ తల్లిని దర్శించుకోవడానికి భక్తులు అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరించిన భక్తులందరికీ కూడా ఆ తల్లి అదే విధంగా దర్శనమివ్వడం కూడా జరిగిందండి. మరి ఈ శాకాంబరీ దేవి ఉత్సవాలను ఎందుకు నిర్వహిస్తారు, దీని వెనకాలన్న కథ ఏమిటి అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో బోనాలే కాదు, శాకాంబరీ దేవి ఉత్సవాలు సైతం జరుగుతూ ఉంటాయి. ఇంతకీ శాకాంబరీ దేవి కథ ఏంటి అంటారా? ప్రజలకు కష్టం వస్తే అమ్మవారు చూస్తూ కూర్చోదు. ఏదో ఒక రూపంలో తన చేయి అందించి ఆ కష్టం నుండి బయటికి లాగుతుంది. ఒకసారి లోకంలో పాపాలు పెరిగిపోయి వర్షాలు పడలేదట. దీంతో విపరీతమైన కరువు వచ్చిందంట. వర్షాలు లేకపోవడంతో పంటలు లేవు, సరికదా గడ్డి గింజ కూడా మొలికించే పరిస్థితి లేదు. ప్రాణులన్నీ ఆకలి దప్పులతో అల్లాడిపోతున్నాయట. ఆ తరుణంలో అమ్మవారు బిడ్డలకి కష్టం చూడలేక శాకాంబరీ దేవిగా అవతారం ఎత్తి ప్రాణులన్నిటికీ కూడా కావలసిన ధాన్యాలు, కూరగాయలు సమస్తం తానే సృష్టించిందట. అందుకే ఆ తల్లికి కృతజ్ఞతగా శాకాంబరీ దేవి అవతారంలో ఆషాఢ మాసంలో పూజించుకుంటూ ఉంటాం. అమ్మవారితో సహా ఆలయమంతా పండ్లు, పూలు, కూరగాయలతో అలంకరిస్తారు. ఆ తరువాత వాటన్నింటినీ ప్రసాదం రూపంలో భక్తులకి అందజేస్తూ ఉంటారు. అమ్మవారు ఇచ్చిన దానిని తిరిగి అమ్మవారికే సమర్పించడం దీని యొక్క ఉద్దేశమట. అమ్మవారికి అలా సమర్పిస్తే ఆహారం ఏనాటికి కూడా లోటు ఉండదని భావిస్తూ ఉంటారు. అందుకే ప్రతి ఏటా కూడా ఆషాఢ మాసంలో శాకాంబరీదేవి ఉత్సవాల్ని నిర్వహిస్తూ ఉంటాం. మరి ఈ సంవత్సరం కూడా అదే రకంగా నిర్వహించడం జరిగిందండి. అలాగే అమ్మవారికి శనివారం నాడు అమ్మవారికి అందరూ కూడా మహిళలు, ముత్తైదువులందరూ సారె తీసుకురావడం జరిగింది. సారె ఆ తల్లికి సమర్పించి అదే స్వీట్లతో ఆ రోజు ప్రతి ఒక్క భక్తులకి కూడా ప్రసాద వితరణ అన్నది కూడా జరిగిందండి. అన్న సమారాధన చేసి ప్రతి ఒక్కరికి కూడా ఆ ప్రసాదం అందించడం జరిగింది. చూస్తున్నారు కదా, అన్న సమారాధన కూడా చేస్తున్నారు. మరి ఇదే రకంగా ఆ తల్లి కృప కరుణా కటాక్షాలు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై గాయత్రి, జై జై గాయత్రి. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ అండి. జై గాయత్రి.